ఇంకో విషయం ఏం చెప్పారు మీరు? మెయింటెనెన్స్, మినిమం మెయింటెనెన్స్. మెయింటెనెన్స్ ఇది కామన్ థింగ్. ఇది అసలు మరి మా కోఆప్షన్ మండల్ ఫండ్స్ ఏం చేస్తా ఉన్నారు, జిల్లా పరిషత్ ఫండ్స్ అంటే మరి ఎప్పుడు నాకు ఎవరు అడిగింది లేదు. ఈ సం పోయిన జిల్లా పరిషత్ సభ్యురాలు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి, మండల ప్రజా పరిషత్ వాళ్ళు మా వాళ్ళే ఉన్నారు కాబట్టి, మరి నాకు తెలిసినంత వరకు మరి మీరు అడగలేదా లేకపోతే చేయలేదా తెలియదు, కానీ ఖచ్చితంగా మళ్ళీ మనం రీఓపెన్ అయ్యే వరకు ఖచ్చితంగా మెయింటెనెన్స్ కార్యక్రమం కూడా జిల్లా పరిషత్తులో కానీ మండల పరిషత్తులో కానీ లేదంటే గౌరవ మంత్రివర్యుల వారి స్పెషల్ నిధులతో కానీ ఖచ్చితంగా చేయించి ఏర్పాటు చేస్తామని చెప్పి మాత్రం మీతో సవినయంగా ఉంది. కానీ మీరు అడిగిన కోరికలన్నీ చేయడానికి గౌరవ మంత్రివర్యులు మేము కూడా సిద్ధంగా ఉంటాం. కానీ మేము అడిగిన రిజల్ట్ తేవడానికి కోడేరును ప్రథమ స్థానంలో, పాత పాలమూరు జిల్లాలో ప్రథమ స్థానంలో నిలపడానికి మీ వంతు ప్రయత్నం చేయాల్సిందిగా నేను మరీ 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 మీకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది ఒక విద్యార్థులు ప్లస్ స్టాఫ్.
కాకా
స్టాఫ్ ఎంత ప్రయత్నం చేసినా విద్యార్థుల్లో ఆ ఉత్సాహం లేకపోతే ఎవరేం చేయలేరు.
మాయచా. हाँ.
కాబట్టి విద్యార్థులదే ప్రథమ కర్తవ్యం. అందుకోసం ఈ విషయం ఇంతటితో మీ అందరికీ కూడా గుర్తు చేస్తూ, మరొకసారి గుర్తు చేస్తూ, ఈ అవకాశం ఇచ్చిన ప్రిన్సిపల్ కు మరియు స్టాఫ్ కు కృతజ్ఞతాభివందనాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నా. నమస్కారం.